Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో వచ్చేసి మనం 10 రూపాయల పొదుపుతో 52,000 రూపాయలు సేవింగ్స్ అనేవి చేసుకోవచ్చు. అది ఎలాగా అన్నదైతే ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్ సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. మనం 10 రూపాయలు పొదుపు, 10 రూపాయలు అంటే కనుక మనము పిల్లలు కూడా పొదుపు చేయగలుగుతారు. ఎందుకంటే కనుక ఒక ఈరోజు బయట ఏదైనా లేస్ ప్యాకెట్ కానీ ఏం కొనుక్కున్నా 10 రూపాయలు కావాల్సిందే కదా. అలాంటి 10 రూపాయలని పొదుపు చేయడం అనేది చాలా తేలికైన విషయం. అయితే ఇది వచ్చేసి 365 డేస్ ఛాలెంజ్. 10 రూపాయలు ఎలా అంటే మొత్తం మనము 18 రోజులు కంటిన్యూగా 10 రూపాయలు 10 రూపాయలు అలాగా వేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇంకా మనకి ఎన్ని రోజులు మిగులుతుంది? నెలలో 30 రోజుల్లోనే మనం 18 రోజులు 10 రూపాయలు వేసుకున్నాం అనుకోండి, అప్పుడు మనకి ఇంకా ఒక 12 రోజులు అయితే మిగులుతుంది. ఆ 12 రోజులు వచ్చేసి మనము ఒక 4 రోజులు 20 రూపాయలు అయితే వేసుకోండి. 20 రూపాయలు అంటే 4 రోజులే కదా 20 రూపాయలు వేస్తున్నాం, 20. తర్వాత ఇంకొక 4 రోజులు వచ్చేసి 50 రూపాయలు అయితే వేసుకుందాం. తర్వాత ఇంకొక 4 రోజులు ఉంటుంది, అది 100 రూపాయలు. కొద్దిగా ఈ 4 రోజులు 100 రూపాయలు వేసుకోవడం కష్టమైనా కొంచెం ట్రై చేయండి. మనము ఈ 100 రూపాయలు అన్నది 4 రోజులు వేస్తున్నామంటే 400 రూపాయలు అవుతుంది కదా. ఈ 400 రూపాయలు మనము ఎలాగా కష్టం అనుకోకుండా ఏదైనా ఒక మనం ప్లేస్కి వెళ్తున్నాము, ఒకటే అంటే ట్రావెలింగ్ ఎక్స్పెన్సెస్, ఆటో ఎక్కుతున్నాము, 100 200 లేదా ఆటోలో ఎక్కం. అలాగా ఆటో ఎక్కే బదులు బస్సు ఎక్కం. అట్లాగా ఏదైనా డబ్బు ఖర్చు అనేది తగ్గించుకొని అలా అయితే సేవింగ్ చేసి చూడండి. ఇలా మనకి నెలకు వచ్చేసి మనం చేసింది ఏంటంటే ఆ 10 రూపాయలతో చేసింది 860 రూపాయలు అయితే అవుతుంది. తర్వాత మనము ఇది మనం సంవత్సరం పాటు చేసుకుంటే కనుక సంవత్సరానికి వచ్చేసి మనం 10,320 రూపాయలు అయితే పొదుపు చేసుకుంటాం. అట్లాగే మనము కంటిన్యూగా 5 సంవత్సరాల పాటు, ఇది ఏమి పెద్ద కష్టపడి చేయాల్సిన పొదుపు అయితే కాదు కదా, కొద్దిగా ట్రై చేద్దాం, మనం గృహిణులు కూడా చేసుకోగలిగే పొదుపే. అలా చేస్తే మనం 5 సంవత్సరాల పాటు మనకేంటంటే 51,600 రూపాయలు అయితే అవుతుంది. మనము ఏంటంటే కనుక చిన్న చిన్న అమౌంట్సే వేస్తున్నాము. కొద్దిగా 100 రూపాయలు వేసినప్పుడు 4 రోజులు కష్టమైతే అవ్వచ్చు, కాదన్ను. కానీ వేసే చిన్న అమౌంట్లే కానీ మనకి ఆ ఒక సంవత్సరానికి చూసుకునేసరికి 10,000 రూపాయలు అవుతుంది. అలాగ 5 సంవత్సరాలు చూసుకునేసరికి మనకి దగ్గర దగ్గర 52,000 వరకు అవుతుంది. ఈ మనము ఏంటంటే పొదుపు మనం చేయలేము, అస్సలు మన దగ్గర డబ్బులు లేవు, మన చేతిలో డబ్బులు ఉండట్లేదు, అన్ని ఖర్చులకే సరిపోతున్నాయి అన్నప్పుడు ఇలా ట్రై చేయండి. అస్సలు చేయకపోవడం కంటే కూడా మనము ఎంతో కొంత పొదుపు చేస్తున్నామంటే అది మంచి విషయమే కదా. అట్లాగా మనము అస్సలు చేయలేనప్పుడు మన చేతిలో అస్సలు మనకి వచ్చిందంతా ఖర్చుకే అయిపోయి అస్సలు మిగిలినప్పుడు ఈ విధంగా ట్రై చేసి చూడండి.
ఖచ్చితంగా మనము ఏంటంటే కొంచెం చిన్న అమౌంట్తో మనం ట్రై చేసినా పెద్ద అమౌంట్ అయితే అవుతుంది కదా. తర్వాత అలాగే ఈ పొదుపు మనకి అలవాటైపోయి ఇంకా పెద్ద అమౌంట్స్ అయితే మనం పొదుపు చేయగలుగుతాం. ఇదండి 10 రూపాయల పొదుపుతోని 50,000 ఎలా చేసుకోవాలి అన్నది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.